డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
రెండుసార్లు అవకాశం ఇచ్చింది తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ. మొదటిసారి ఓడిపోయినప్పటికీ రెండవసారి కాంగ్రెస్ గుర్తు మీద ఎమ్మెల్సీగా గెలిచినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఎవరికైనా ఒక మనకి ఎవరైనా సహాయం చేసినప్పుడు కృతజ్ఞతాభావం ఉంటుంది.
కరెక్ట్.
కానీ తీన్మార్ మల్లన్న మాత్రం ఏకేస్తున్నాడు, ఏకి పారేస్తున్నాడు, ఇంకా చెప్పాలంటే పచ్చి బూతులతో విరిచిపడుతున్నాడు. షోకాజ్ నోటీస్ ఇచ్చేస్తే సరిపోతుందా? కవరప్ అయిపోతుందా? ఏంటి అసలు తీన్మార్ మల్లన్న పైన కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి స్టేట్ హైకమాండ్ వరకు అనుకుంటున్నటువంటి ఆస్పెక్ట్ ఏంటి అసలు?
ఇప్పుడు అక్కడ తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటిదో ప్రపంచం అంతా చూసింది. మన భారత రాజ్యాంగంలోనే ఉంటుంది. సి సమానత్వం గురించి కొట్లాడేటటువంటి హక్కు అందరిది. సమానత్వాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాలది. రాజ్యాంగం దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. But at the same time ఎదుటి వారిని ఇబ్బంది కలిగించండి, మనకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎట్లయితే రాజ్యాంగం ఇచ్చిందో ఎదుటి వారిని ఇబ్బంది కలిగించకుండా వ్యవహరించాల్సినటువంటి బాధ్యతను కూడా మన మీద ఇచ్చింది. ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్ గురించి అందరూ మాట్లాడతారు, ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉంటాయి.
అవును.
ఫండమెంటల్ డ్యూటీస్ అనేటట్టు ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఇతరుల మీద మనం అట్లాంటి వ్యాఖ్యలు మనం చేయం, అంతే. ఇక అంతకుమించి నేను చెప్పాను. ఎందుకంటున్నానంటే మనం ఒక బాధ్యత, పెద్ద బాధ్యతలు మనం ఉంటున్నప్పుడు, ప్రజల నుంచి ఒక రిప్రజెంటేటివ్ లెక్క మనం ఉంటున్నప్పుడు మన యొక్క సమస్యలకి పరిష్కారాన్ని వెతుకునేటటువంటి మార్గాలు అవైలబుల్ లేకలేవు. కానీ అది మనం డిప్లొమాటిక్గా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, డిప్లొమాటిక్గానే చేయాలి కూడా. ఇప్పుడు ఒకరు ఇక్కడ అన్నారు కాబట్టి ఇంకొకరు ఇక్కడ అన్నారు అనుకో, అది మంచిదా? కాదు కదా.
అవును
సో అట్లాంటిది ఏంటంటే అధిష్టానం దృష్టికి ఆల్రెడీ పోయింది, అధిష్టానం షోకాజ్ నోటీస్ ఇచ్చింది. తర్వాత దాని కార్యాచరణ ఏందనేది ఇంకా నాకు తెలిసి రేపు ఉన్నట్టుంది కదా వివరణ ఇచ్చేటటువంటిది.
అవును.
సో అది అధిష్టానం దృష్టిలో ఉంటున్నటువంటిది కాబట్టి అది వాళ్ళకే వదిలిపెడతాం మేము.
తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది నేతలు, యాంటీ రేవంత్ రెడ్డి నేతలు, లేకపోతే ఓ వర్గం నేతలు మల్లన్నని బాగా పుషప్ చేస్తున్నాయి. అందుకే ఆ ధైర్యంతో కాస్త టంగ్ స్లిప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండేటువంటి మల్లన్న ఇంకా రెచ్చిపోతున్నాడు అనేటువంటిది ఓపెన్ టాక్. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా కూడా ఇది వాస్తవం. కనీసం ఒప్పుకుంటారా?
అంటే నేను నేను అట్లా అనుకోను. ఇప్పుడు నాకు ఎవరన్నా ఏదైనా మాట్లాడమని చెప్తే నేను మాట్లాడేస్తానా? నాకు ఎవరన్నా నేర్పించారు అనుకో, పలానోని ఇష్టం వచ్చినట్టు తిట్టు అని చెప్పి నాకు బూతులే రాసిచ్చారు అనుకో, నేను తిట్టేయాలా?
మనకు కాస్త ఫోర్ సైట్ ఉంటే ఆలోచిస్తాం అంతే.
నాకు ఆ విఘ్నత నో నాకు ఆ విఘ్నత ఉండదా? నాకు ఆ తెలివి ఉండదా? ఉంటుంది కదా, ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా.
సో ఒకరు చెప్తే మల్లన్న వింటాడు, ఒకరు రాసిస్తే మల్లన్న చెప్పిండు అనేటట్టు నేనైతే అనుకోను.
ఓకే.
సో అట్లాంటి దానికి ఆస్కారం లేదు. సో ఆయన ఎందుకు మాట్లాడిండు, ఆయన అట్లాంటి భాషకు ఎందుకు పూనుకున్నాడు అనేటటువంటి దానికి వివరణ కోరుతూనే షోకాజ్ నోటీస్ ఇచ్చినాం. అది రేపు వస్తుంది.
రేవంత్ రెడ్డి ఒక్కళ్ళను చూపిస్తూ కాంగ్రెస్ పార్టీ యువత నాయకత్వంలో, యువకుల నాయకత్వంలో దూసుకెళ్ళిపోతోంది అని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు. దానికి తెలంగాణ సాక్ష్యంగా చూపిస్తున్నారు. బట్ గ్రౌండ్ రియాలిటీకి వస్తే తెలంగాణ కాంగ్రెస్లో యువత పాత్ర నాకు గుండు సున్నాగా కనిపిస్తుంది.
ఇది మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, లేకపోతే మీరు నాపై ఫైర్ అవ్వచ్చు, whatever it may be, it's a truth. ఎందుకని భారతదేశం, భారతదేశ రాజకీయాలు యువత మాత్రమే సాధిస్తుంది అని మనకి ఎన్నో పరిణామాలు కళ్ళ ముందు కనిపిస్తున్నప్పటికీ కూడా ఎందుకు మీ కాంగ్రెస్ యువతకు పట్టం కట్టలేకపోతుంది?
అంటే ఒకటి విజయసి, ఎంపీ ఎలక్షన్స్ మీరు తీసుకోండి, అభ్యర్థులు చాలామంది యంగ్స్టర్సే ఉన్నారు దాంట్లో. ఎమ్మెల్యేలు కూడా తీసుకోండి, ఫస్ట్ టైం గెలిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. At the same time M L C తీసుకోండి, ఎన్ఎస్యుఐ నుంచి వచ్చినటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీ చేసినటువంటి ఇది అనుకుందాం, అధిష్టానం చేసింది.
ఎవరు చేశారు ఎమ్మెల్సీని బల్మూరు వెంకట్ని? నాకున్నటువంటి ఆఫ్ the record ప్రకారము, on the record, I'm saying on the record, Telangana Congress state high command state high command ఎక్కడ బల్మూరు వెంకట్కి సపోర్ట్ చేయలేదు. ఇక్కడ ఎంత సప్రెస్ చేస్తుంటే బల్మూరు వెంకట్ తనకు ఉన్నటువంటి పరిచయాలతో ఏఐసీసీ నుంచి తనకు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. ఇది నాకు తెలుసు.
అంటే
మీరు బల్మూరు వెంకట్ని మాత్రం ఇక్కడ పారామీటర్గా చూపించొద్దు ప్లీజ్.
నేను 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 ఒకటే అసలు నేను పేరు కూడా తీసుకోవట్లేదు, నువ్వన్నా పేరు తీసుకుంటున్నావు నేను చెప్తున్నా.
మీరు ఎన్ఎస్యుఐ అన్నారు కాబట్టి
ఎందుకంటున్నా అంటే సి ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, రాజ్యసభ రాజ్యసభ సి ఇక ఇప్పుడు మనం సి ఒకటి అవకాశం గురించి నువ్వు మాట్లాడినావు, అవకాశం వచ్చిన తర్వాత మనం దాన్ని ఎట్లా నిలబెట్టుకుంటున్నాము, ఎట్లా కొట్లాడుతున్నాము అనేటటువంటి విషయంలో
రాజ్యసభ ఇచ్చేసి పక్కన పెట్టాడు. ఎక్కడున్నాడు కూడా అర్థం కావట్లేదు అనిల్ కుమార్ యాదవ్. ఇప్పుడు అనిల్ కుమార్ ఓకే అనిల్ కుమార్ యాదవ్ కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, అనిల్ కుమార్ యాదవ్ యూత్కే ప్రాధాన్యత ఇస్తే రాజ్యసభ ఇచ్చి పక్కన పెడతామా? రాజ్యసభ ఇచ్చేసి ఒక పెద్ద బరువుని గుదిబండను ఆయన మీద ఇచ్చేస్తామా?
ఇప్పుడు నేను మళ్ళీ అదే క్వశ్చన్ చేస్తా, మరి నేను నా ఏజ్ చిన్నగా ఉంది, నాకు రాజ్యసభ ఎందుకు, నాకు ఏమొద్దు, నేను స్టేట్లో ఉండి కొట్లాడుతా అనేటటువంటి అంశం అది ఆయన స్వేచ్ఛకు వదిలిపెట్టేటటువంటి విషయమే ఉండే కదా. మరి రాజ్యసభను తీసుకొని ప్రమాణ స్వీకారం చేసి నన్ను ఇష్టంతో చేసి ఇది ఎట్లా ఇది నో ఇది ఇది ఎట్లా అయిపోయింది అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఇష్టం అయిష్టాల గురించి మాట్లాడుకోనికి ఏముండదు.
ఏ ఏమీ ఏమీ లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం కదా.
ప్రమాణ స్వీకారం ఒక నాయకుడు చేసిన చేసిన తర్వాత అది ఇష్టంతో ఇచ్చారా ఇష్టం లేకుండా ఇచ్చారా అనేటటువంటి వ్యవహారం అసలు ఇక్కడ ప్రశ్నలు అనేటటువంటి ఉత్పన్నం కాకూడదు. And moreover Anil Kumar Yadav ఆయన యొక్క నాయకత్వం యూత్ కాంగ్రెస్ నుంచి కూడా నేను కూడా చూస్తూ ఉన్నా.
అవును.
ఆయన ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేటటువంటిది ఆయన డ్రైవ్ చేస్తుంది. That is that is what is driving force. నేను నమ్ముతా. ఎందుకు పని చేస్తలేడు అని చెప్పి ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు ఈరోజు వెలుగు పేపర్ చూడండి, ఒక మనం పేజ్ మలిపితే లెఫ్ట్ సైడ్ కాలమే వచ్చింది. ఈరోజు ఆయన ఏం ఏం డిమాండ్ చేస్తుండు, కేంద్రానికి లేఖలే రాస్తున్నాడు, తర్వాత రాజ్యసభలో మన యొక్క వాణి వినిపిస్తూ ఉన్నాడు. ఆయన వంతుగా కృషి ఏం చేయాలో అంత చేస్తాడు. సి మన ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా అందరూ రీచ్ కావాలని అంటే ఆయన స్టైల్ ఒకటి ఉంటుంది, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఆయనకు ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఎన్ఎస్యుఐ నాయకుడికి ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది, లేకపోతే రఘువీర్ రెడ్డి గారు ఎంపీ గారికి ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది, లేకపోతే వంశీ గడ్డ వంశీకి ఒక స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉంటుంది. సో ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. సో ఎమ్మెల్యేలలో కూడా వెరీ యంగ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఉమెన్ నుంచి ఉన్నారు. సో వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఒక డిఫరెంట్ వేగా ఉంటుంది. మనం ఊహించుకున్నట్టు వాళ్ళు చేయాలని అనుకోవడం తప్పు. వాళ్ళ స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఆ స్టైల్ తోటి వాళ్ళు ఈ స్థాయి దాకా రాణించుకొని వచ్చారు. భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నత శిఖరాలకు పోతారు అనేటటువంటి నమ్మకం ఉంది. దాంట్లో మేము కూడా భాగస్వామ్యం ఉంటాం అనేటటువంటి ఆశ కూడా ఉంది.
Yes, I hit the straight point Rammohan Reddy గారు. ప్రతిపక్షాలను ఎండేయాలనుకున్నా, మీడియా సాక్షిగా కడిగేయాలనుకున్నా, ఒక దశలో డిఫెన్స్లో పడ్డట్టు అనిపించినా కూడా మళ్ళీ తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతున్నటువంటి వ్యక్తి మీరు. I'm not flattering and boasting you, నాకు నాకు అంత అవసరం కూడా లేదు. But I'm asking you from the bottom of my heart, ఇంత మాట్లాడే వ్యక్తిని, ఇంత పార్టీ కోసం కొట్లాడుతున్నటువంటి వ్యక్తిని కేవలం తెలంగాణ కాంగ్రెస్ మీడియా కమ్యూనికేషన్ చైర్పర్సన్గా ఇచ్చేస్తే సరిపోతుందా? భవిష్యత్తులో చట్టసభల్లో మీ వాణి వినిపించేందుకు మీ పార్టీ అవకాశం ఇస్తుందన్న నమ్మకం అయితే నాకు లేదు. Do you have that confidence?
నువ్వు అట్లెందుకు అనుకుంటాం? See, life is all about like you know you be you should be an optimist first. ఎందుకంటే నువ్వు పెసిమిస్ట్ లెక్క ఉంటే నీ అడుగు అనేటటువంటి ముంగడు కూడా పోదిగా, కూర్చున్నా కానీ కూలిపోతావు. What I believe. Okay, so లైఫ్లో నువ్వు ఫస్ట్ చేస్తున్నటువంటి పనం పని నువ్వు ఇష్టంగా చేస్తున్నావు లేదా అనేటటువంటి నేను ఒకటి లెక్క కట్టుకుంటా. ఆ పని ఇష్టంగా నేను చేసుకుంటూ చేసుకుంటూనే వస్తున్నా, అది ప్రపంచం అనేటటువంటి గుర్తిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ఏజ్లో మరి ఇదే కాంగ్రెస్ పార్టీలో మీడియా అండ్ కమ్యూనికేషన్స్ నా ఏజ్లో ఎవరికి ఇవ్వలే. మరి ఫస్ట్ ఆఫ్ it's kind నాకు రేవంత్ రెడ్డి గారు మా యొక్క పార్టీ అధిష్టానం అనేది నాకు ఆ యొక్క గుర్తింపునిచ్చిండ్రు. ఆ courtesy I should carry. At the same time also having that confidence, మా యొక్క పార్టీ అధిష్టానం ఈరోజు యంగ్ బ్లడ్ కావాలి, చట్టసభలో కూడా ఉండాలి, ప్రతిపక్షాలను ఎండగట్టాలి, ఖచ్చితంగా యువతరానికి పెద్దన్న పాత్ర ఇస్తుంది అనేటట్టు ఇప్పటిదాకా నేను చెప్పుకుంటూ వచ్చినటువంటి దాంట్లోనే నన్ను కూడా భాగస్వామ్యం చేస్తా అనేటటువంటి నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ ఆప్టిమిస్టిక్ దా ఆప్టిమిజం దాంతో నేను ముందుకు పోతూ ఉంటా, అంతకుమించి ఏం లేదు.